Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్స్ ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్ర
ఈరోజు వచ్చిందను మూడో తారీఖున మంగళవారము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. కలకడ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు స్టాక్ చూసుకుంటే కనుక స్టాక్ విషయానికి వస్తే నిన్నటి మీద ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే తగ్గింది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట నలభై రూపాయలు, నూట అరవై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నూట అరవై నుంచి రెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. చూశారు కదా, ఈరోజు కలకడ మార్కెట్ టాప్ అండ్ టాప్ రెండు వందలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా మార్కెట్ చూస్తే చాలా వరకు అయితే ఉంది. ఇది ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధరలు కానీ పెరిగితే నేను కంపల్సరీగా మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.